దండాలు స్వామి దండాలయ్యా, అయ్యప్ప స్వామి దండాలయ్యా. దండాలు స్వామి దండాలయ్యా, అయ్యప్ప స్వామి దండాలయ్యా. శరణు శరణు సిద్విలాస శబరిగిరిని తిరనివాస, కానరావా మా దైవమా, కరుణ చూపి మమ్మేలుమా. కానరావా మా దైవమా, కరుణ చూపి మమ్మేలుమా. దండాలు స్వామి దండాలయ్యా, అయ్యప్ప స్వామి దండాలయ్యా. శరణు శరణు సిద్విలాస శబరిగిరిని తిరనివాస, కానరావా మా దైవమా, కరుణ చూపి మమ్మేలుమా. మాల వేసి నిష్టతోడా నీదు పూజలు చేసినాము. దీక్షభూని భక్తి మీరా నీ సేవలను చేసినాము. కష్టమనక కాలినడకన నీ కొండకు వచ్చినాము. ఇరుముడి కట్టి శిరసున పెట్టి నీ సన్నిధికి చేరినాము. పడి పూజలు చేసుకుంటూ పరవశించిపోయినాము. పాటలెన్నో పాడుకుంటూ శరణఘోష చేసినాము. పడి పూజలు చేసుకుంటూ పరవశించిపోయినాము. పాటలెన్నో పాడుకుంటూ శరణఘోష చేసినాము. నీ ఎదుట నిలిచాము, నిన్ను చూడ వచ్చాము, కానరావా మా దైవమా, కరుణ చూపి మమ్మేలుమా. కానరావా మా దైవమా, కరుణ చూపి మమ్మేలుమా. దండాలు స్వామి దండాలయ్యా, అయ్యప్ప స్వామి దండాలయ్యా. శరణు శరణు సిద్విలాస శబరిగిరిని తిరనివాస, కానరావా మా దైవమా, కరుణ చూపి మమ్మేలుమా. కానరావా మా దైవమా, కరుణ చూపి మమ్మేలుమా.
పాలు తేనె నెయ్యిని తెచ్చి అభిషేకాలు చేసినాము. పూలను కోసి మాలలు చేసి నీ మెడలో వేసినాము. ఫలములెన్నో దండిగా తెచ్చి నైవేద్యమును అర్పించాము. కర్పూరముతో ఆరతులిచ్చి పాలింపగా రమ్మన్నాము. పదే పదే నిన్ను పిలిచి మనసారగా కొలిచినాము. పలుకరావా మణికంఠ నీ పదములు నమ్మినాము. పదే పదే నిన్ను పిలిచి మనసారగా కొలిచినాము. పలుకరావా మణికంఠ నీ పదములు నమ్మినాము. ప్రతిరోజు నీ పాట పాడెదము మానోట దాసు అప్పన్న ఈ గేయము స్వామి నీకే అంకితము. దాసు అప్పన్న ఈ గేయము స్వామి నీకే అంకితము. దండాలు స్వామి దండాలయ్యా, అయ్యప్ప స్వామి దండాలయ్యా. శరణు శరణు సిద్విలాస శబరిగిరిని తిరనివాస కానరావా మా దైవమా, కరుణ చూపి మమ్మేలుమా. కానరావా మా దైవమా, కరుణ చూపి మమ్మేలుమా. chandrashekhar sai bhakti patalu.